Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక క్రికెటర్ గురించి తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇతని పేరు శుభ్మన్ గిల్. నన్ను అవుట్ చేస్తే 100 రూపాయలు ఇస్తానన్నారు నాన్న. ఎవరిస్తానన్నారు? నాన్న ఇస్తానన్నారు. డాడ్ సెడ్ అని రాయొచ్చు. డాడ్ సెడ్ అంటే నాన్న అన్నారు లేదా నాన్న చెప్పారు. ఇలా రాస్తే ఇది డైరెక్ట్ స్పీచ్లో చెప్పినట్టు. డాడ్ సెడ్ అని చెప్పి ఇన్వర్టెడ్ కామాస్ రాయాలి. Dad said if you get me out I will give you 100 rupees. If you get me out అంటే నన్ను అవుట్ చేస్తే. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. నన్ను అవుట్ చేస్తే అంటే if you get me out I will give you, నేను నీకు ఇస్తాను 100 రూపీస్, 100 రూపాయలు ఇస్తానన్నారు. ఇది డైరెక్ట్ స్పీచ్లో చెప్పినట్టు. అదే ఇండైరెక్ట్ స్పీచ్లో చెప్పాలంటే my dad said he would give me 100 rupees if I got him out. My dad said, మా నాన్న అన్నారు, he would give me, అతను ఇస్తానన్నారు భవిష్యత్తులో. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో చెప్తున్నాం కాబట్టి విల్ కాస్త వుడ్ అవుతుంది. He would give me 100 rupees. ఇక్కడ హీ అంటే నాన్న, he would give me 100 రూపాయలు ఇస్తానన్నారు. If I got him out అంటే అతనిని నేను అవుట్ చేస్తే. ఇక్కడ గెట్ అనేది వీటోలో ఉంది. My dad said he would give me if I got him out. నేను మా నాన్నని అవుట్ చేస్తే 100 రూపాయలు ఇస్తానన్నాడు. ముందు చెప్పింది డైరెక్ట్ స్పీచ్, తర్వాత చెప్పింది ఇండైరెక్ట్ స్పీచ్. ఇలాంటివి గమనిస్తూ నేర్చుకుంటూ ఉండాలి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మా నాన్నకు క్రికెట్ అంటే ఇష్టం. My father loves cricket. My father loves cricket అంటే మా నాన్నకు క్రికెట్ అంటే ఇష్టం, లేదా మా నాన్న క్రికెట్ని ఇష్టపడతాడు లేదా ప్రేమిస్తాడు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. లైక్స్ క్రికెట్ అనే కంటే లవ్స్ క్రికెట్ అనడం ఇక్కడ కరెక్ట్గా ఉంటుంది. My father loves cricket.
నిజానికి ఆయన క్రికెటర్ కావాలనుకున్నారు. In fact he wanted to become a cricketer. In fact అంటే వాస్తవానికి, he wanted to become అంటే అతను కావాలనుకున్నారు. వాంటెడ్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే వీటిలో ఉంది. టు బికమ్ కావాలనుకున్నారు. ఏం కావాలనుకున్నారు? ఏ క్రికెటర్. నిజానికి ఆయన క్రికెటర్ కావాలనుకున్నారు, కానీ కుటుంబ పరిస్థితుల కారణంగా అది సాధ్యం కాలేదు అని ఎవరంటున్నారు? శుభ్మన్ గిల్ అంటున్నారు. Due to family circumstances that was not possible. But కానీ, డ్యూ టు అంటే వలన, ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్ అంటే కుటుంబ పరిస్థితులు, సర్కమ్స్టాన్సెస్ అంటే పరిస్థితులు, దట్ అంటే అది, వాజ్ not possible అది సాధ్యం కాలేదు. కానీ కుటుంబ పరిస్థితుల కారణంగా అది సాధ్యం కాలేదు. But due to family circumstances that was not possible. అయితే తన కలను నా ద్వారా నెరవేర్చుకోవాలని అనుకున్నారు. However he wanted to fulfil his dream through me. However అయితే, he wanted to fulfil అతను నెరవేర్చుకోవాలనుకున్నారు. ఫుల్ఫిల్ అంటే నెరవేర్చుకోవడం. His dream తన యొక్క కలను నెరవేర్చుకోవాలనుకున్నారు. త్రూ మీ నా ద్వారా. అయితే తన కలను నా ద్వారా నెరవేర్చుకోవాలని అనుకున్నారు. However he wanted to fulfil his dream. Wanted అనేది ఇక్కడ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. త్రూ మీ అంటే నా ద్వారా. ఒకసారి మ్యాచ్ చూసేందుకు నేను నాన్న కలిసి మొహాలీకి వెళ్ళాం. Once my father and I went to Mohali to watch a match. Once ఒకసారి, my father and I went to Mohali మా నాన్న మరియు నేను, వెంట్ టు మొహాలీ వెళ్ళాము. ఎప్పుడైనా కూడా ఐ అనేది తర్వాత రాయాలి. My friend and I went to market లేదా my mother and I went to Mumbai. I and my father అని ఎప్పుడు కూడా రాయకూడదు ఇంగ్లీష్ గ్రామర్ ప్రకారం, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. My father and I went to Mohali, మేము మొహాలీ వెళ్ళాము. To watch a match, match చూసేందుకు నేను నాన్న కలిసి మొహాలీకి వెళ్ళాము. అక్కడ స్టేడియం పరిసరాల్లో క్రికెట్ వాతావరణం చూసి నేను క్రికెటర్గా ఎదగాలంటే అక్కడైతేనే బాగుంటుందనుకున్నారు నాన్న. Seeing the cricket atmosphere around the stadium, my father felt that if I had to grow a cricketer, Mohali would be the right place. అక్కడ స్టేడియం పరిసరాల్లో క్రికెట్ వాతావరణం చూసి, సీయింగ్ అంటే చూసి, the cricket atmosphere around the stadium.
అంటే అక్కడ స్టేడియం పరిసరాల్లో క్రికెట్ వాతావరణం చూసి, అట్మాస్ఫియర్ అంటే వాతావరణం, అరౌండ్ the stadium, stadium పరిసరాల్లో క్రికెట్ వాతావరణం చూసి, సీయింగ్ అంటే చూస్తూ లేదా చూసి, my father felt అంటే మా నాన్నగారు అనుకున్నారు, దట్ అని, if I had to grow a cricketer, నేను క్రికెటర్గా ఎదగాలి అని అనుకుంటే, మనం ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో చెప్తున్నాం కాబట్టి హ్యావ్ కాస్త హ్యాడ్ అయింది. I have to grow a cricketer అంటే నేను క్రికెటర్గా ఎదగాల్సి ఉంది అని చెప్పాలి ప్రజెంట్ టెన్స్లో చెప్తే, కానీ ఇది పాస్ట్ టెన్స్లో చెప్తున్నాం. If I had to grow a cricketer అంటే నేను క్రికెటర్గా ఎదగాలి అని అనుకుంటే. ఇక్కడ ఎప్పుడు కూడా ఐ అనేది క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి, ఎక్కడ రాసినా కూడా గుర్తుపెట్టుకోవాలి. Mohali would be the right place, Mohali మాత్రమే సరి అయిన స్థలం అని అతను అనుకున్నారు. ఇక్కడ విల్ కాస్త వుడ్ అవుతుంది. డైరెక్ట్ స్పీచ్లో రాస్తే విల్ ఉంటుంది, ఇండైరెక్ట్ స్పీచ్లో రాసాం కాబట్టి Mohali would be the right place. అక్కడ స్టేడియం పరిసరాల్లో క్రికెట్ వాతావరణం చూసి నేను క్రికెటర్గా ఎదగాలంటే అక్కడైతేనే బాగుంటుంది అనుకున్నారు నాన్న. అక్కడ అంటే ఏంటి? మొహాలీ అయితేనే బాగుంటుందని అనుకున్నారు నాన్న. అలా మేమంతా మొహాలీకి వెళ్ళిపోయాం. So we all move to Mohali. So అందువల్ల we all మేమందరం, మూవ్ టు మొహాలీ, మొహాలీకి వెళ్ళిపోయాము. నాన్నగారు ఎప్పుడైతే నేను క్రికెటర్గా ఎదగాలనుకుంటే మొహాలీ అయితేనే బాగుంటుంది అనుకున్నారో అప్పుడు మేమందరం కూడా మొహాలీకి వెళ్ళిపోయాం. చదువుకుంటూనే అక్కడి క్రికెట్ అసోసియేషన్లో అకాడమీలో శిక్షణలో చేరా. While continuing my studies I join the cricket association academy there for training. While continuing my studies చదువుకుంటూనే, వైల్ కంటిన్యూయింగ్ my studies అంటే నేను చదువుకుంటున్న సమయంలోనే, I joined నేను చేరాను, the cricket association academy, cricket association అకాడమీలో చేరాను, దేర్ అక్కడ, ఫర్ ట్రైనింగ్ శిక్షణ కొరకు క్రికెట్ అసోసియేషన్ అకాడమీలో చేరా. అక్కడి క్రికెట్ అసోసియేషన్ అకాడమీలో శిక్షణలో చేరా చదువుకుంటూనే. రోజు ఉదయం 4ంటికే అకాడమీకి వెళ్ళేవాడిని. Everyday I would go to the academy at 4 AM. Everyday ప్రతిరోజు లేదా రోజు, I would go to the academy at 4 AM. రోజు ఉదయం 4ంటికే అకాడమీకి వెళ్ళేవాడిని. I would go to అనొచ్చు లేదా I use to go to అని కూడా చెప్పొచ్చు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. యూస్ టు గో టు అని కూడా చెప్పొచ్చు. రెండు రకాలుగా చెప్పొచ్చు. I would go అనొచ్చు లేదా I use to go అనొచ్చు.
నేను ప్రతిరోజు ఉదయం 4ంటికే అకాడమీకి వెళ్ళేవాడిని. ఎట్ 4 AM, ఉదయం 4 గంటలకే అకాడమీకి వెళ్ళేవాడిని. 2 గంటల ప్రాక్టీస్ తర్వాత school. After 2 hours of practice I would attend school. After 2 hours of practice, after అంటే తర్వాత, 2 అవర్స్ ఆఫ్ ప్రాక్టీస్ 2 గంటల ప్రాక్టీస్ తర్వాత I would attend school అంటే నేను స్కూల్కి వెళ్ళేవాడిని. ఇక్కడ వుడ్ ప్లేస్లో ఇంతకుముందే చెప్పుకున్నాం, యూస్ టు అని కూడా చెప్పొచ్చు. I used to attend school లేదా I would attend school, నేను స్కూల్కి వెళ్ళేవాడిని 2 గంటల ప్రాక్టీస్ తర్వాత. అక్కడి నుంచి వచ్చాక మధ్యాహ్నం నాన్న పర్యవేక్షణలో ఒక గంట, సాయంత్రం మళ్ళీ అకాడమీలో మరో 3 గంటలు ప్రాక్టీస్ చేసేవాడిని. After returning from school I practiced for an hour under my father supervision in the afternoon and again in the evening I practiced for another 3 hours at the academy. అక్కడి నుంచి వచ్చాక మధ్యాహ్నం నాన్న పర్యవేక్షణలో ఒక గంట. After returning from school, school నుంచి తిరిగి వచ్చాక, ఆఫ్టర్ రిటర్నింగ్ అంటే తిరిగి వచ్చాక, ఫ్రమ్ స్కూల్, స్కూల్ నుంచి తిరిగి వచ్చాక, I practiced for an hour ఒక గంట ప్రాక్టీస్ చేసేవాడిని. PRACTISE అనేది వెర్బ్, PRACTICE అనేది నౌన్. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. I practised, నేను ప్రాక్టీస్ చేసేవాడిని, ఫర్ అన్ అవర్ ఒక గంట, అండర్ my father's supervision అంటే మా నాన్న పర్యవేక్షణలో స్కూల్ నుంచి తిరిగి వచ్చాక ఒక గంట ప్రాక్టీస్ చేసేవాడిని. ఇన్ the afternoon మధ్యాహ్నం, అక్కడి నుంచి వచ్చాక మధ్యాహ్నం నాన్న పర్యవేక్షణలో ఓ గంట ప్రాక్టీస్ చేసేవాడిని. అండ్ మరియు, అగైన్ మళ్ళీ, ఇన్ the evening సాయంత్రం, I practiced for another 3 hours మరో 3 గంటలు ప్రాక్టీస్ చేసేవాడిని. ఎట్ the academy, అకాడమీలో మరో 3 గంటలు ప్రాక్టీస్ చేసేవాడిని. మధ్యాహ్నం నాన్న పర్యవేక్షణలో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక గంట సేపు ప్రాక్టీస్ చేసేవాడిని. మళ్ళీ సాయంత్రం అకాడమీలో మరో 3 గంటలు ప్రాక్టీస్ చేసేవాడిని అని శుభ్మన్ గిల్ చెప్పారు. ఇలా మీరు ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.